అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాడు. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగము ఏమనగా, యవ్వన కాలములో దేవుని పరిచర్య చేయాలి. Bible గ్రంథంలో దేవుడు తన పరిచర్యకు పిలిచేటప్పుడు ఆ పరిచర్యకు ఎప్పుడు రావాలంటే తన యవ్వన కాలంలో దేవుని పరిచర్య రావాలి. యవ్వన కాలంలో నా కాడి మోయుట ఎంతో శ్రేష్టము అని Bible గ్రంథం చెబుతుంది. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. సైనికుడెవను యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకునిన వాని సంతోష పెట్టవలన ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమము ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. సైనికుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ సైనికుడిని ఎలా తీసుకుంటారంటే ఒక యవ్వన కాలంలో తీసుకుంటాడు. ఆ యవ్వన కాలంలో గిన ఆ సైనికుని గిన తీసుకోకుంటే ఆ యుద్ధము చేసేటువంటి సామర్థ్యము అతనికి ఉండదు. ఆ పరుగు పరుగులో పరిగెత్తలేడు, అలసిపోతాడు, యుద్ధము చెయ్యలేడు. అది భౌతిక సంబంధమైన సైన్యము. అయితే ఆత్మ సంబంధమైనటువంటి సైనికుడు క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్య వ్యాప్తి ప్రకటించే సైనికుడు యవ్వనస్తుడు కావాలి. దేవునికి పరిచర్యకి యవ్వన కాలంలో రావాలి. మనం Bible గ్రంథంలో చూసినట్లయితే ఆది కాండము నుంచి ఆది కా ఆది కాండము నుంచి దేవుడు యవ్వనస్తులనే పిలవటం చూస్తున్నాము. చూడండి, అబ్రహాము బ్రతికిన దినములు ఇంచుమించు నూట డెబ్బై ఐదో సంవత్సరములు అయినప్పుడు, డెబ్బై ఐదు సంవత్సరములకు చెప్పాలంటే అతని యవ్వన కాలము. ఆదాము కాలములలో వాళ్ళు వెయ్యి సంవత్సరములు బ్రతికారు. వంద సంవత్సరములప్పుడు వారికి యవ్వన కాలము. మోషే కాలములో నలభై సంవత్సరములు వచ్చినప్పుడు యవ్వన కాలము.
దావీదు కాలములో, ఇలా ఇలా Bible గ్రంథములో అంత చూస్తే కూడా యవ్వన కాలంలో దేవుడు తన పరిచర్యకు పిలవటం జరిగింది. అయితే మోషేను ఎందుకు నలభై సంవత్సరములు గొర్రెలు కాసిన తర్వాత పిలిచాడు అని మనం ఆలోచన చేస్తే, అప్పటికి ఆయన వృద్ధుడేం కాదు దాన్ని బట్టి చూసినా కూడా. ఎందుకనగా అప్పటికి వారు బ్రతికినటువంటి ఆయుష్ చూస్తే నూట ఇరవై సంవత్సరములు. ఏలియా చూసినప్పుడు ఏలియా యవ్వన కాలంలో పిలువబడ్డాడు. ఎలీషా ఎలీషా దగ్గర పరిచర్య చేసినటువంటి గెహాజీ, ఆ గెహాజీ కుష్ఠవ్యాధి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత సమూయేలు బాలుడిగా బాలుడిగా ఉన్నప్పుడు ఏలీ దగ్గర పరిచర్యకు, ఏలీ దగ్గర తన తల్లి ఆ మందిరంలో విడిచి రావడము మనం చూస్తున్నాము. అహరోను కుమారులు చూశారా? అహరోను కుమారులు యవ్వనస్తులు. అంతేకాదండి, క్రొత్త నిబంధన గ్రంథములో అపోస్తులు అందరూ కూడా యవ్వన కాలంలో పరిచర్యకు వచ్చారు. తీమోతి యవ్వన కాలంలో వివాహము కాకమునుపు యవ్వనస్తుడు. తీమోతి తన అమ్మమ్మ ఒడిలో నుంచి లేఖనములను ఎరిగినటువంటి వ్యక్తి. ఒనేసిము. అంతేకాదు, తీతు కూడా, మార్కు కూడా, తెర్తియు అనేటువంటి వ్యక్తి కూడా, న్యూ టెస్టిమెంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా సైనికుల వలె యుద్ధానికి ఎలా వెళ్తారో అలాగా రాజ్యవ్యాప్తి, క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యవ్యాప్తి ప్రకటించటానికి వారందరూ యవ్వన కాలంలో రావటం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, పాత నిబంధన గ్రంథములో బలి అర్పించేటప్పుడు ఆ గొర్రె పిల్లను ఏడాది కోడెదూడను కానీ ఏడాది పొటేలను కానీ బలి అర్పించాలి. ముసలది కానీ కుంటిది కానీ గ్రుడ్డిది కానీ బలహీనమైనది కానీ దేవునికి బలి అర్పించకూడదు. పంటలలో కూడా ప్రథమ ఫలముగా పండినటువంటి పంటలలో ప్రథమ ఫలముగా ఆయనకు తీసుకురావాలి. అలాగే క్రీస్తు ప్రభువారు కూడా అక్కడ ఎలాగా ఏడాది దూడను బలి అర్పిస్తారో అలాగే క్రీస్తు కూడా మన కొరకు ఆయన యవ్వన కాలమందు మన కొరకు మృతి చెందెను. ఆయన యవ్వన కాలమందు మన కొరకు మృతి చెంది సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడెను. క్రీస్తు కూడా మన కొరకు యుక్త కాలమందు చనిపోయెను.
యుక్త కాలము అనగా ఏ సమయంలో చనిపోవాలని పరలోకములో ఉన్నటువంటి తండ్రి నిర్ణయించాడో ఆ సమయంలోనే చనిపోయాడు. చూడండి, ఆ సమయంలోనే. అంతకు మునుపు ప్రభువుని పలుమార్లు వారు చంపవలెనని చూసినప్పటికీ కూడా ప్రభు ఏం చెప్పాడంటే, ఇంకా నా సమయము రాలేదు అని చెప్పాడు. ఎప్పుడైతే ప్రభువు చనిపోతాడని ఆయన సమయము వచ్చినప్పుడు, ఇదిగో ఇది నా సమయము వచ్చి ఉన్నది, మీరు నన్ను అప్పగించుడే అని చెప్పెను. ఇస్కరియోతుకు చెప్పాడు, ఇక నీ పని కానిమ్ము, నా సమయము వచ్చి ఉన్నది. అలాగే క్రీస్తు కూడా మన కొరకు తన యవ్వన కాలంలో చనిపోవటం జరిగింది. ప్రియ యవ్వనస్తుడా, యవ్వన కాలంలో దేవుని సేవకు రండి. నా నా యొక్క సలహా ఏంటంటే, మీరు కూడా ఇలాగే సత్యవాక్యము బోధించి ఈ మహానగరంలో ఉన్నటువంటి మహామాయగాల అందరి మీద మీరందరూ యూట్యూబ్లు పెట్టి ఆ దొంగ బోధకులు బోధించే దొంగ అబద్ధాలను మీరు తరిమి కొట్టాలని పిలుస్తున్నాను. అబద్ధికులు, మోసగారు, దొంగరు సూపర్ లగ్జరీ బెంజి కార్లలో, ఆడి కార్లలో తిరుగుతూ ప్రజల సొమ్ము అక్రమముగా దోసుకుంటున్న ఆ దొంగలను పారగొట్టడానికి, ఆ దొంగలను తరిమి కొట్టడానికి ప్రియ యవనస్తుడా, సత్యవాక్యము బోధించి మీరు కూడా రోజుకు డేవిడ్ పాల్ లాంటి వంద మంది డేవిడ్ పాల్ లాగా మీరు తయారై ఈ దొంగలందరినీ తరిమి కొట్టాలని నేను తెలియచేస్తున్నాను. రండి, నా దగ్గరికి రండి. నాకు మీ దగ్గర ఒక్క రూపాయి కూడా వద్దు, మీ డబ్బు వద్దు, మీ ఆస్తి వద్దు, ఏమీ వద్దు. అలా అని నేను మీకు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్నది నా ఆస్తి చెప్పాను. నా ఆస్తి రెండే రెండు బైబిళ్ళు, ఇది వాస్తవము. అంతకంటే ఎక్కడైనా ఉన్నట్లు నా అకౌంట్ నెంబర్ కావాలన్నా ఇస్తా, మళ్ళీ నా హైదరాబాద్ వచ్చినా కూడా చూతా, అది అందరికీ తెలిసిన విషయము. నేను నిజంగా డబ్బు కోసము పరిగెత్తట్లేదు. నా జీవితము డబ్బు జీవితము కాదు. నా నా ఆస్తి నా ఆస్తి ఏంటంటే సత్యవాక్యము నా ఆస్తి, ఇది నా ఆదాయము, నా జీవనోపాధి. నేను ప్రకటించాలనుకున్నది సత్యవాక్యం. నా ఆస్తి ఏంటంటే దేవుని వాక్యమే నా ఆస్తి. ఇంతకు తప్ప నా ఆస్తి నిజంగా లేదు. మీరు నమ్మండి, అబద్ధం ఆడే పరిస్థితికి డేవిడ్ పాలు ఎప్పటికీ దిగజారడు, అది మాత్రం వాస్తవము. సహోదరుడా, యవ్వనస్తుడా, ఈ మహానగరంలో మహామాయగాళ్ళు, మహానగరంలోనే కాదు, హైదరాబాదులో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు. ఆ దొంగలందరినీ తరమాలంటే మీరందరూ రండి యవనస్తులారా. ఆ దొంగలను వాళ్ళు చేసేటువంటి మాయలు, వాళ్ళు చేసే వేషాలు, వాళ్ళు ప్రజలను ఎలా పడగొడుతుండ్రో మీరు చూడండి. ఎంత అన్యాయం చేస్తున్నారో. మనుషులను పడగొట్టడము, పవరు కవరు టవరు పడగొడతారు. ఏమంటే దేవుని పవర్ వచ్చింది అంటాడు వాడు. పడ్డోడి కాడ ఏ దేవుని పవర్ వచ్చిందయ్యా కవర్ ఇవ్వమంటాడు. ఆ కవర్లు తీసుకుంటాడు, ఈడేమో టవర్లు కట్టుకొని బ్రతుకుతుండు. ఇది బిజినెస్ అయిపోయింది. ఆ పవర్లు కవర్లు టవర్లు అన్నీ కట్ చేయాలంటే మీరు రండి, మీరు రండి సహోదరులారా, యవ్వనస్తులారా, నాతో చేతులు కలపండి. నేను నిజం చెబుతున్నా, మీ డబ్బుతో నాకు చేతులు కలపవద్దు. సత్యవాక్యముతో చేతులు కలిపి ఈ దొంగలందరినీ ఈ దొంగలందరినీ మనం డైరెక్ట్గా వెళ్ళి అటాక్ చేద్దాం. పి Issac దగ్గరికి డైరెక్ట్గా వెళ్దాం, ప్రవీణ్ కుమార్ దగ్గరికి వెళ్దాం, శ్యామ్ కిషోర్ దగ్గరికి వెళ్దాం. వాళ్ళ దగ్గర బౌన్సర్స్ ఉన్నారు, మీరు కూడా చూడండి. ఆ దొంగలు ముందే ముందే అన్నీ ప్రిపేర్ అయినారు, ప్రీ ప్లాన్ వాళ్ళు, మామూలు ప్లాన్ కాదు అది. అందుకే ఎవడైనా వస్తాడని ఒక్కొక్కడి దగ్గర ఐదు మంది కానించి పది మంది బౌన్సర్స్. వాళ్ళ కాడ గన్లు కూడా ఉన్నాయి, తుపాకులు కూడా ఉన్నాయి. వాళ్ళు సామాన్యులు కాదు. ముందుగానే సెక్యూరిటీ, పోలీసు సెక్యూరిటీ, బౌన్సర్స్ను పెట్టుకొని తిరుగుతున్న వీరు, వీరికి విశ్వాసము లేదు. విశ్వాసము గలవాడు ఒంటరిగా తిరుగుతాడు. మీరు చూశారండి, డేవిడ్ పాల్ అనబడిన నేను హైదరాబాదు జంట నగరాలలో డేవిడ్ పాల్ అనబడిన ఒక్కడే తిరుగుతాడండి. చూశారా ఎప్పుడైనా? నాకు వెనక ముందు బౌన్సర్స్ ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరండి. పి ఐజెక్కు బౌన్సర్సే, శ్యామ్ కిషోర్కి ఇరవై మంది బౌన్సర్సు, సతీష్ కుమార్కి బాడీ గార్డ్సు, అనిల్ కుమార్కు బాడీ గార్డ్సు, శ్యామ్ కిషోర్కి బాడీ గార్డ్సు, అయ్యా ప్రవీణ్ కుమార్ గారికి బాడీ గార్డ్సు, థామస్కు బాడీ గార్డ్సు. ఏంటయ్యా బాబు, మీకే విశ్వాసము లేక ఎవడు కొడతాడో ఎవడు చంపుతాడోనని భయపడే మీరేమి చెబుతారయ్యా Bible? పెద్ద మనుషుల్లారా, మీరు పెద్ద మనుషులా లేకుంటే చిన్న మనుషులో నాకు తెలియదు. యవనస్తులారా మీరు రండి, అటువంటి దొంగలను పారదోలాలి. మహానగరంలో మహామాయగాలందరినీ హైదరాబాదు తరిమి కొట్టాలి. కొట్టడం అంటే హస్తకృత్యములతో కాదు, అబద్ధాల నుంచి వాళ్ళను తరిమి వేయాలని మీ అందరినీ ఆహ్వానిస్తున్నా. నా ఫోన్ నెంబర్ చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది. నా వాట్సాప్ నెంబర్ కూడా అదే.
వీరందరికీ బౌన్సర్స్ ఉన్నాడు. ఒక్కొక్కడికి పది మంది, ఐదు మంది బౌన్సర్స్. వీరు బౌన్సర్స్కే రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మీ డబ్బే అది, మీ డబ్బే వాళ్ళు తిరిగే ఆడి కారు, మీ డబ్బే వాళ్ళు తిరిగే బెంజి కారు, మీ డబ్బే వాళ్ళు వేసుకునే సూటు, బ్లేజరు, చెప్పులు కానించి మేకప్ కిట్టు కానించి అన్నీ మీరు ఇచ్చే డబ్బులే. తినే తిండి కానించి. అందుకే వాళ్ళు తిని తిని వాళ్ళ కడుపులు కుండల్లాగా పెరిగినాయి. మీరు చూడండి, పిఐజేకు కడుపు కాదు అది, కంబం చెరువు అది. తిని తిని మీ డబ్బులే అవన్నీ. నేను అంటున్నానని చెప్పట్లేదు, నిజం చెబుతున్నా సహోదరులారా. ఈ ఇచ్చేటువంటి వారు ఈ మహానగరంలో మహామాయగాలకి డబ్బులు ఇవ్వకుండా, నాకు ఇవ్వద్దు మీ దగ్గర నుంచి డేవిడ్ పాలు ఒక్క రూపాయి కూడా ఆశించడు. చాలామంది పేదవారు భోజనము లేక, వారి పిల్లలకు ఫీజులు కట్టుకోలేక, కుటుంబాన్ని పోషించుకోలేక కష్టపడి సేవ చేస్తుండ్రు నిజాయితీగా. వారికి మీరు సహాయం చేయమని నేను కోరుతున్నాను. మరలా చెప్పుచున్నాను, పెద్ద పెద్ద బాబాలు, క్రైస్తవ దొంగ బాబాలు, ఆ బాబాలకి మీరు డబ్బులిచ్చి మీరు వారి పాపంలో పాలిభాగస్తులై నరకానికి వెళ్ళొద్దు. చిన్న చిన్న దైవజనులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయము చేయండి. దేవుడు నిజంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.